Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today నేను ఒక మినీ సింపుల్ వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. అదేవిధంగా నచ్చితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నా వ్లాగ్ అనేది అత్తమ్మ వాళ్ళ ఇంట్లో షూట్ చేయబోతున్నానండి. ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే నిద్రలేసేసి ఇల్లంతా శుభ్రంగా చిమ్మేస్తున్నాను. పిల్లలు బయట ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను ఇంట్లో అంతా నీట్గా చిమ్మేస్తున్నాను. బయటేమో అత్తమ్మ చిమ్ముతున్నారు. ఇల్లంతా ఉదయాన్నే శుభ్రంగా చిమ్మేసుకున్నామండి. తర్వాత మావయ్య ఉదయాన్నే దేవుడికి దీపం పెట్టారు. మావయ్య ఎర్లీ మార్నింగ్ లేయంగానే ముందు ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం పెడతారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మా చిన్న పూజ గది. పటాలన్నీ ఈ విధంగా సెట్ చేసుకున్నాం ఫ్రెండ్స్ మేము. తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం దోశ పోస్తున్నాను. నేనేమో దోశ పోస్తున్నానండి, అత్తమ్మేమో పిల్లలకి తినిపిస్తున్నారు. రెండు పనులు ఒకేసారి అయిపోతాయని. ఈ పిల్లలేమో చుక్కలు చూపిస్తూ ఆ కథలు ఈ కథలు చెప్పించుకుంటూ తింటున్నారండి. మా బుడ్డక్కకైతే పిలకలేసాను, పెరికేసింది. పిల్లలు ఎగ్ దోశ కావాలన్నారని మా వారు పిల్లలకి ఎగ్ దోశ వేసిస్తున్నారు. ఆఫ్టర్నూన్ వంట సెక్షన్ కోసం మావయ్య చికెన్ తీసుకొచ్చారండి. పక్కన లివరు పిల్లలకి ఇష్టము, దాన్ని ఫ్రై చేయాలి. అందుకోసం టమోటాలు ఎర్రగడ్డలు తీసి పెట్టాను కట్ చేయడానికి. మరొక పక్క రసం కోసం చింతపండు కూడా నానేసాను. ఈ కర్రీస్ అన్నీ అయ్యేలోపు చింతపండు కూడా చక్కగా నానిపోతుందండి. టైం అనేది నైన్ థర్టీ అవుతుంది. టమోటాలు ఎర్రగడ్డలని మావారు చాప్ చేస్తున్నారు, కొంచెం హెల్ప్ చేయమన్నానని. మరోపక్క బాండలు పెట్టేసి నూనె వేశాను చికెన్ కర్రీ కోసం. ఎర్లీ మార్నింగ్ వంట అయిపోతే ప్రశాంతంగా ఉంటుందండి, పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేయొచ్చని నైన్ థర్టీకి అట్లా వంట అయితే స్టార్ట్ చేశాను. తిరుగుమాత పెట్టేసి ఎర్రగడ్డలు టమాటాలు అన్నీ వేసి చక్కగా వేపుతున్నానండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మన వ్లాగ్ అనేది ముందుకు పోతూ ఉంది. ప్రశాంతంగా ఉందండి మనసుకి. ఇక్కడ ఎటువంటి డిస్టర్బెన్సెస్ కానీ ట్రాఫిక్ సౌండ్స్ కానీ ఏమీ ఉండవు. ఈ విధంగా ఎర్రగడ్డలు టమోటాలు అనేవి ఫ్రై చేసుకుంటున్నాను. మధ్యలో అయితే నాకు గుర్తొచ్చిందండి కరివేపాకు వేయడం మర్చిపోయానని. అందుకని అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వెనక సైడ్ కరివేపాకు చెట్టు ఉంటే కోసుకురావడానికి వెళ్ళాను. కరివేపాకు వేసి చక్కగా తిరగమాత వేయిస్తున్నానండి. మరొక పక్క చింతపండు కూడా నానేసాను కదా, దానిని కానీ ఈ విధంగా మెత్తగా గుజ్జులాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకేసారి పనులన్నీ అయిపోతాయి కదా ఈ విధంగా చేసుకుంటే, మళ్ళీ పిల్లలు వస్తే డిస్టర్బ్ చేస్తారు. అందుకని చెప్పి చక్క చక్క పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఒక పక్క చికెన్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, మరో పక్క లివర్ కూడా వేసేసాను. అవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఒకేసారి పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత ప్రశాంతంగా కాసేపు సేదపడిపోవచ్చండి. ఈ విధంగా రెండు పొయ్యిల మీద రెండు అయితే పెట్టేశాను. మరొక పక్క చింతపండు ప్రిపేర్ చేసేసుకొని రసం కూడా పెట్టేశానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడతారు రసము, ఇది నా వే ఆఫ్ స్టైల్ అండి. చింతపండు గుజ్జు ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, అలాగే రసం పొడి నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రసం పొడి యాడ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తగినన్ని వాటర్ కూడా పోసేసుకున్నాను. మరొక పక్క లివర్ కూడా ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేశాను. మధ్యలో వీడియో తీయడానికి కుదరలేదు ఫ్రెండ్స్. లివర్ ఫ్రై కూడా అయిపోయింది. చివరిగా అందులో కొంచెం కరివేపాకు వేసాను. ఇందులో కొత్తిమీర లేదండి. వేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఈలోపు మా డీ ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టిందండి. దాన్ని ఒక టెన్ మినిట్స్ చేతిలో పెట్టుకోమని మా వారు నాకు ఛాలెంజ్ విసిరారు. నేనైతే టెన్ సెకండ్స్ కూడా పెట్టుకోలేకపోయాను. ఈలోపు మా బుడ్డమ్మ వచ్చి ఐస్ గడ్డని చేతిలో పట్టుకుంది ఫ్రెండ్స్. మరొక పక్క చికెన్ కూడా అయిపోవచ్చింది. మరొక పొయ్యి మీద రసానికి తిరుగుమాత అయితే వేశాను. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం తెల్లగడ్డ అన్నీ వేసేసి రసానికి పోపు పెట్టేశానండి. ఇప్పుడు ఈ రసాన్ని మరొక పొయ్యి మీద పెట్టేస్తాను. చికెన్ కర్రీ అయ్యేలోపు రసం కూడా ఆల్మోస్ట్ అయిపోతుందండి. చికెన్ కూడా అయిపోవచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు పొయ్యిల మీద రెండు పెట్టేశాను. లివర్ ఫ్రై అయిపోయింది ఆల్రెడీ, అది తీసి పక్కన పెట్టేశాను. రసం అనేది మరొక పక్క పొంగుతూ ఉన్నవి. దీంట్లో చికెన్ మసాలా పొడి కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కర్రీస్ అన్నీ అయిపోయాయి. చికెన్ కర్రీ, రసము, లివర్ ఫ్రై అన్నీ అయిపోయాయి. అయిపోయాక వంటగది అనేది ఈ విధంగా నీట్గా శుభ్రంగా చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వంట అయిపోయాక వంటగది ఈ విధంగా నీట్గా ఉండాలి నా వరకు మాత్రం. మరో పక్క నేను వంట చేస్తున్నప్పుడే మా పని మనిషి అంట్లన్నీ తోమేసింది ఫ్రెండ్స్. పని అయితే అయిపోయింది, వంట పని. హాల్లో వీళ్ళు ఏం చేస్తున్నారని వచ్చి చూస్తే టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. స్టైల్ సినిమా వస్తుంది. ఇది నేను ఆదివారం షూట్ చేశానండి. ఈ పైనంతా కుక్క పిల్లలు, టెడ్డీ బేర్లు అన్నీ చక్కగా డెకరేట్ చేసి పెట్టుకున్నారు మా అత్తమ్మ. మా పాప ఏమో సోఫాలో క్లాత్లు తీసి ఆడుకుంటుంది. మా వాడు ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ వాడికే ఉన్నట్టు నెత్తి మీద చేయి పెట్టుకుని మరీ టీవీ చూస్తున్నారు. ఇదంతా మా అత్తమ్మ వాళ్ళ హోమ్ టూర్ అండి. వంట రూము, డైనింగ్ ఏరియా. ఇది మా బుడ్డోడి ఫ్రో ఫోటో. వాడికి గౌన్ వేసి ఫోటో తీసుకున్నాము వన్ ఇయర్ అప్పుడు. తల వెంట్రుకలు తీసే ముందు ఈ విధంగా ఫోటో తీసుకున్నాము. ఇది మా బుడ్డక్క ఫోటో. తన ఫస్ట్ బర్త్డేకి మా అక్క వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారండి దీన్ని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది రాముల వారి పటం. ఇది సెవెన్ ఇయర్స్ బ్యాక్ మా మ్యారేజ్ అయినప్పుడు నేను ఫస్ట్ టైం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి తెచ్చుకున్న ఫోటో అండి. దీనిని మా రూమ్లో పెట్టేశాను. ఇదంతా మా రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ లాగా చిన్న అద్దం ఉంటుంది.
సో ఇదంతా మా రూము. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అనేది లెవెన్ అయిపోయింది. పనులన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అప్పుడు పాపకైతే అన్నం పెట్టాను. దానికి కారం లేకుండా అచ్చం లివర్ ఫ్రై చేసి పెట్టానండి. ఇప్పుడు ఆ కథలు ఈ కథలు అన్నీ చెప్పి పాపకి అన్నం అయితే తినిపించాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అడిగాను కూర ఎలా ఉందని, సూపర్ మమ్మీ అని చెప్తుంది. మధ్య మధ్యలో దీని వేషాలు చూడండి. పాప దేవత అంట, దేవతలాగా కూర్చుంటారంట. నేను పిలిచి అన్నం పెట్టాలంట. చూసారు కదా దీని చిలిపి వేషాలు ఎలా చూస్తుందో అమ్మవారు చూసినట్టు. ఇంకా అది ఉయ్యాలండి, పిల్లలిద్దరు కొట్టుకుంటున్నారని మా అత్తమ్మ తీసేసి రూమ్లో అయితే పెట్టేశారు. అన్నం తినేసాను, పా బాబుకు కూడా అన్నం పెట్టేశానండి. తర్వాత మా బుడ్డమ్మ మంచం మీద పడుకొని ఏవో కబుర్లు అయితే చెప్తుంది నాకు. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా నవ్వుతుందో బుడ్డ పాప. ఆమంతా చిన్న కుక్క పిల్లంట, బౌ బౌ అని అరుస్తుంది. బౌ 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 మమ్మీ, నేను బుజ్జి కుక్క పిల్లని మమ్మీ అని చెప్తుంది. అలాగ ఆడి ఆడి మధ్యాహ్నం కాసేపు నిద్రపోయింది. టైం అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. క్లైమేట్ అనేది కూల్గా ఉంది, అందుకని కొంచెం బయటకు వచ్చి మా ఇంట్లో ఉన్న చెట్లన్నింటినీ వీడియో తీసుకుంటున్నాను. మల్లెపూల చెట్టు, తులసమ్మ చెట్టు, కనకాంబరాలు కూడా చాలా బాగా కాస్తాయండి. ప్రజెంట్ ఎండిపోయినట్టుంది. అవన్నీ చాలా బాగా కాసి రాలిపోతుంటాయి. అత్తమ్మ పక్కింటి వాళ్ళకి ఇస్తుంది పెట్టుకోమని. క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది. మబ్బు కూడా బాగా లేసిందండి. ఇది మా అత్తమ్మ వాళ్ళ బయట అంతా ఈ విధంగా వ్యూ ఉంటుంది. చుట్టూ చెట్లు ఉంటాయి. ఇంకా మా ఇంట్లో వెనక సైడు ఈ పక్కన చామంతి పూల చెట్టు, మల్లెపూల చెట్టు, దానిమ్మ చెట్లు అన్నీ ఉన్నాయండి. కూరగాయల చెట్లు కానీ వేస్తుంది అత్తమ్మ. ఇది మనది మునక్కాయ చెట్టు ఫ్రెండ్స్. ఈ మునక్కాయలే నేను వంటలోకి ఎక్కువగా వాడుతుంటాను, మాకు కూడా పంపిస్తుంటారు. మల్లెపూల చెట్లు అనేవి చాలా ఉన్నాయండి. ఈ మామిడికాయ చెట్టు కూడా మన ఇంట్లో వెనక సైడ్ ఫ్రెండ్స్. ఇది చిన్న ముట్టి తీసుకొచ్చి మా వారు వేశారంట. అది చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంకా వెనక సైడ్ అంతా కరివేపాకు చెట్లు అన్నీ ఉన్నాయి. ఇది సెంటి జాజుల పూల చెట్టు అనుకుంటా ఫ్రెండ్స్. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఒక వన్ కిలోమీటర్ వరకు స్మెల్ అదిరిపోతుందండి. ఇది మా పక్కన ఇల్లు, మా పెద్ద అత్తమ్మ వాళ్ళది. అక్కడ అన్ని కోళ్ళన్నీ చూడండి ఏ విధంగా ఉన్నాయో, అటు ఇటు చకచకా పరిగెడుతున్నాయి. ఇంకా మా బుడ్డమ్మ సాయంత్రం ఉయ్యాల ఊపమనింది ఫ్రెండ్స్. కాళ్ళు పైన పెట్టుకో పాప అంటే, ఆహా నేను పైన పెట్టుకోను మమ్మీ పడిపోను, ఊపు ఊపు అని ఊపించుకుంటూ ఉంటుంది. మళ్ళీ కాళ్ళు పైన పెట్టుకుంటుంది. ఇలా ఉంటుంది మా పిల్లలతో అల్లరి. అలాగా ఒక అరగంట సేపు ఊగిందండి. కాసేపు బయట కూర్చుందామని చెప్పి బయటకు వెళ్ళాము. క్లైమేట్ బాగుందని అత్తమ్మ, మా వారు, మా బొడ్డోడేమో సైకిల్ తొక్కుతుండు. పక్కింటి ఆమె వచ్చి మా వాడిని సైకిల్ అడుగుతుంది. మా వాడైతే ఈను ఈయనని చెప్తున్నాడు.
ఇలా ఉందండి ఈరోజు మా డే. మబ్బు అయితే మరీ భయంకరంగా అయిపోయిందండి. నాకు తెలిసి పెద్ద వాన వచ్చేటట్టే ఉంది. ఎటు చూసినా కారు మబ్బులు కమ్మేసినట్టుగా ఉంది. అందుకని చెప్పి నేను మిద్దె మీదకి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్, చల్లగా ఉందని మిద్దె మీద నుంచి వీడియో తీస్తున్నాను. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగా మహాలక్ష్మి అమ్మమ్మ అమ్మవారి గుడి ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉండండి. సాయంత్రం కానీ మార్నింగ్ కానీ చక్కగా దేవుడి పాటలు పెడతారు. మనసుకి చాలా ప్రశాంతంగా విన్ ఉంటుంది ఈ పాటలు వింటూ ఉంటే. మా బుడ్డోడు కింద సైకిల్ తొక్కుతున్నాడు. మిద్ది మీదకి రారా అని పిలుస్తున్నా కూడా రావట్లేదు. సైకిల్ తొక్కుంటా మమ్మీ అని తొక్కుంటా ఉన్నాడండి. సాయంత్రం టైము సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. విపరీతమైన గాలి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇందాక చెప్పాను కదా వర్షం వచ్చేలా ఉందని. మబ్బు మరీ భయంకరంగా నల్లంగా అయిపోయి బాగా గాలి తోలుతుందండి. కరెంటు కూడా తీసేశారు ఈ గాలి ఎఫెక్ట్ వలన. మబ్బు చూస్తుంటేనే భయం వేసే విధంగా ఉంది. అందుకని చెప్పి మా పిల్లలు మా వారు ఇంట్లోనే ఆడుకుంటున్నారు. పిల్లల్ని ఆడిపిస్తున్నారండి. ఇద్దరిని ఒకేసారి ఎత్తుకోమని చెప్తాను. పాప జారిపోయింది కానీ పర్లేదు, దానికి భయం ఎక్కువ. అందుకని చెప్పి ఒక్కసారి జారంగానే కింద వచ్చి కూర్చుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అట్లా అన్నీ ఆడుకున్నాక కరెంట్ వచ్చేసరికి నైట్ లెవెన్ అయింది ఫ్రెండ్స్. పిల్లలకి అన్నం పెట్టి నిద్రపుచ్చేసాను. మధ్యలో అన్నం పెట్టింది అయితే వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఆడుకొని అన్నం తినేసి చక్కగా నిద్రపోయారు. చూస్తున్నారు కదా బుడ్డమ్మ ఎంత అల్లరి చేస్తుందో, వాడికన్నా పాప ఎక్కువ అల్లరి చేస్తుంది. ఇది తర్వాత రోజు అర్లీ మార్నింగ్ అండి. మేము ఊరికి బయలుదేరుతున్నాము. అందుకని ఇంట్లో మసాలా వడి పిండి వేస్తే వడలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ బోండాలు ఉన్నవి. ఈ వడలు బోండాలు వేసుకొని తినేస్తాము చక్కగా అందరం. పిల్లలకి ఆల్రెడీ అర్లీ మార్నింగే టిఫిన్ పెట్టేశాను. మా వారికి టిఫిన్ పెట్టిన తర్వాత మళ్ళీ టీ పెట్టేయాలండి. ఈ టీని వేడి చేసి ఇచ్చేస్తాము. చక్కగా అందరం బ్రేక్ఫాస్ట్ అయిపోయి మేమైతే ఇప్పుడు రిటర్న్ అయ్యాం ఫ్రెండ్స్. బొడ్డమ్మలు ఇద్దరు వెనక్కి కూర్చొని ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ నా డే వ్లాగ్ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. కొంచెం అలా ముందు ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఊరి పొలిమేరలో అమ్మవారి గుడిని ఫ్రెండ్స్. ఇక్కడ ముత్యాలమ్మ, బంగారమ్మ, పోలేరమ్మ ముగ్గురు దేవతలు ఒకే దేవస్థానంలో కొలువై ఉంటారండి. నాకు వీడియో తీయడానికైతే కుదరలేదు ఫ్రెండ్స్, అందుకని బయట నుంచి వీడియో తీశాను. మా బుడ్డక్క ఫస్ట్ బిస్కెట్లు అడిగింది, మళ్ళీ లాలీపాప్ అడిగింది, కొనివ్వలేదే నలిగి కూర్చుంది. ఇవన్నీ మాకు మామూలే ఫ్రెండ్స్. ఇంకొక గంట సేపు అలానే అలుగుతుంది. So that's for today simple vlog friends. నచ్చితే please do subscribe our channel friends.
Bye bye friends. Bye bye.